హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో టమాటా కర్రీ అలాగే వెజ్ బిర్యానీ, ఈ రెండు సూపర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఫంక్షన్లో ఏ విధంగా చేస్తారో వెజ్ బిర్యానీ అలాగే టమాటా కర్రీ సేమ్ అదే విధంగా ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా చేసుకోవచ్చు. ఇవి టిఫిన్ బాక్స్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ రెండు రెసిపీలు చాలా మంచి కాంబినేషన్ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు. అలాగే వెజ్ బిర్యానీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బాస్మతి రైస్ తోటి ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కూడా రెండు కంప్లీట్గా చూపించాను. ఎక్కడ స్కిప్ చేయకోకుండా కంప్లీట్గా చూడండి. ఇంకెందుకు మరి లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా చిన్న కళాయి పెట్టానండి స్టవ్ మీద. అందులో 2-3 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొద్దిసేపు వేగించాలండి. కొద్దిసేపు వేగిన తర్వాత ఈ విధంగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్లో సగం మెంతులు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఎక్కువ వేసుకుంటే చిరిచేది వస్తుంది. అలాగే 1 కప్పు ఎండు కొబ్బరి కానీ లేదా పచ్చి కొబ్బరి కానీ తీసుకోవచ్చు. అలాగే 3 యాలకులు, 4 లవంగ మొగ్గలు, అలాగే మన బిర్యానీ పువ్వు అంటాం కదండి, రాతి పువ్వు అంటాము, అది కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ కప్పు జీడిపప్పులు. ఇవన్నీ చక్కగా దోరగా వేగించాలండి. మీడియం ఫ్లేమ్ మీద మాడిపోకుండా నిదానంగా వేగించాలన్నమాట. ఈ విధంగా వేగిపోయిన తర్వాత చల్లారబెట్టి, చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకుని వీటిని ఫస్ట్ పొడి కింద గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చేయాలండి. ఫస్ట్ పొడి పొడిగా చేస్తేనే మనకి బాగా గ్రైండ్ అవుతుంది అనమాట. కొబ్బరి, జీడిపప్పు ఇవన్నీని ఫస్ట్ నీళ్ళు పోసేస్తామనుకోండి మెత్తగా అవ్వదు. స్పూన్ తోటి ఒకసారి ఇలా కదిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్మూత్గా చేయాలండి. ఇలా చేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనం టమోటాలు తీసుకుంటున్నామండి. ఒక 7 టమోటాలు తీసుకున్నాను నేను, చిన్న చిన్నవి అనమాట. చిన్న చిన్నవి అయితేనే ఈ కూరకు బాగుంటాయి. ఇప్పుడు ఒక టమాటా తీసుకుని ఇలాగ ముచ్చికి దగ్గర ఈ మాత్రం కట్ చేసేయాలండి. కట్ చేసిన తర్వాత చుట్టూ ఇలాగ 3-4 ఘాట్లు పెట్టాలన్నమాట. ఎందుకంటే మనకి లోపల వరకు ఉప్పు కారం అనేది వెళ్ళి మంచి టేస్ట్గా ఉంటుంది టమాటా. అలాగే ఇలా ఫోర్క్ తోటి ఈ టమాటా ముచ్చికి దగ్గర కట్ చేసాం కదండి, ఇక్కడ ఇదంతా ఇలాగ గుచ్చేసామనుకోండి, ఇందులో ఉన్న జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తుంది, కర్రీలోకి వచ్చేస్తుంది అనమాట. అలాగే చాలా బాగా ఉడుకుతుంది అనమాట. ఉప్పు కారం కూడా లోపలికి వెళ్ళి అన్నీ ఇదే విధంగా చేసుకోవాలండి. ఇదిగోండి, అన్నీ రెడీ చేసేసానండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
చూసారా, చూడడానికి కూడా చాలా అందంగా ఉన్నాయి. చక్కగా రెడ్ కలర్ వచ్చిన టమాటాలు మెత్త మెత్తగా ఉండి టమాటాలు అయితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి ఇటువంటి కూరలకి. ఇవి పక్కన పెట్టేసుకుని కళాయి పెట్టానండి స్టవ్ మీద. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, 5-6 గరిటెల వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా వేగుతాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇవి బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత నూనెలో బాగా మగ్గాలండి, చాలా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసామనుకోండి తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు 1 టీ స్పూన్ తోటి అల్లం వెల్లుల్లి పేస్టు, 4 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసేసి కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలపాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇలా వేగిన తర్వాత కారం వేసుకోవాలండి. నేను 2 స్పూన్లు కారం వేసాను. మీకు కారానికి తగినట్టుగా ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు, లేదంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత కొద్దిసేపు ఈ నూనెలో బాగా మగ్గాలండి. అప్పుడే మనకి కారం స్మెల్ లేకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా వేసేయాలండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలన్నమాట. మనం వేసిన ఈ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో ఇది బాగా ఫ్రై అవ్వాలండి నూనెలోని. అందుకని కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది ఇటువంటి కూరలకి. ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు బాగా మగ్గించాలన్నమాట. చూసారా, ఈ విధంగా వేగిన తర్వాత ఈ మిక్సీ జార్లో ఇంకా కొంచెం మసాలా ఉండిపోతుంది కదండి, అందుకని అందులో కొంచెం నీళ్ళు వేసి తిప్పేసుకుని వేసేసుకున్నాం అనుకోండి, మసాలా వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే ఒక గ్లాసుడు వాటరు, అంటే మనం మచ్చిళ్ళు తాగే గ్లాస్ తోటి గ్లాసుడు వాటర్ వేసేసుకుని బాగా కలిపిన తర్వాత ఈ టమాటాలని ఇలా ఈ విధంగా వేసేసుకోవాలండి. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఎందుకంటే ఈ మసాలా అంతా, ఈ వాటర్, ఉప్పు, కారం ఇదంతా కూడా ఈ టమాటాలు పెట్టేటట్టు ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలన్నమాట. చూడండి, మధ్యలో ఒకసారి మూత తీసి ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఈ టమాటాలని రెండో వైపుకి తిప్పాలి. ఈ విధంగాను ఒక సైడ్ ఉడికిపోనియండి, రెండో వైపుకి ఇలాగ టర్న్ చేయాలన్నమాట. చూసారు కదండి, మీకు కనిపిస్తుంది కదా ఉడికినట్టు. పైన టమాటా తొక్కలు కూడా ఊడొచ్చేస్తున్నాయి. ఆ విధంగా ఉడికిపోవాలన్నమాట. అందుకని కొంచెం వాటర్ కూడా ఎక్కువే వేసుకోవాలి. ఇలా ఒకసారి మళ్ళీ తిప్పేసిన తర్వాత ఇప్పుడు లైట్గా కొంచెం చింతపండు వేసుకోవాలండి. ఒక చిన్న నిమ్మకాయ సైజులో సగం చింతపండు పులుపు వేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ ఈ టమోటాలు పులుపే కాబట్టి ఈ గ్రేవీలోకి పులుపు కావాలి కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలండి.
ఈ లోపల మనం బియ్యం కడిగేసుకుని రెడీగా ఉంచుకుందాము. నేను ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడిగేసి నీళ్ళు ఎక్కువ పోసి నానబెట్టి ఉంచేసాను అనమాట. ఈ లోపల కూర చూడండి, చక్కగా ఆయిల్ పైకి తేలి చాలా బాగా రెడీ అయిపోయిందండి. వీటిని మళ్ళీ టమాటాలను మళ్ళీ రెండో వైపు తిప్పాలి. అలాగా మధ్య మధ్యలో అలా తిప్పుతూ ఉడికించామనుకోండి, టమాటాలు కంప్లీట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఉడకవనే డౌట్ అనేదే రాదు మనకి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఇలాగా గార్నిష్ చేసుకున్నామనుకోండి, చూడడానికి చాలా అందంగా ఉంటుంది, అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీ ఎప్పుడైతే చూడడానికి బాగుందో టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మనకి లుక్ ఎప్పుడు కూడా చాలా అందంగా కనిపించాలి ఏ పదార్థమైనా కానీ. అంతేనండి. ఫైనల్గా ఇంకా కొత్తిమీర వేసేసి ఒకసారి జస్ట్ అలా కలిపేసిన తర్వాత సిమ్లో మీద ఒక 2-3 నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, నోరూరించే టమాటో మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వెజ్ బిర్యానీ చేయడానికి ఒక పాత్ర పెట్టాను. పాత్ర వేడైన తర్వాత ఒక 4 గరిటెల వరకు నెయ్యి వేసానండి. అలాగే 2-3 స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 చిన్న బిర్యానీ ఆకులు వేయాలండి. అలాగే 4 మరాఠీ మొగ్గలు, 3 అనాస పువ్వులు, అదే జాజి పువ్వు 2 ముక్కలు చేసి వేయాలండి. అలాగే దాల్చిన చెక్క 4 ముక్కలు వేసుకోవాలి. యాలకులు, లవంగాలు, అలాగే రాతి పువ్వు ఇవన్నీ వేయాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా కూడా వేసి బాగా వేగించాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత మీకు ఇష్టమైన జీడిపప్పులు వేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు వేసాను. ఈ జీడిపప్పు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలండి. జీడిపప్పు తొందరగా మాడిపోతుంది అనమాట, అందుకని ఫ్లేమ్ తగ్గించి వేగించుకుంటే మంచిది. అలాగే ఒక క్యారెట్ సన్నగా పొడవుగా కట్ చేసి, ఒక 2 ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసి వేసి బాగా వేగిస్తున్నానండి. ఇలా కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. ఇలాగ కలుపుతూ వేగించామంటే మాడిపోకుండా చక్కగా నిదానంగా వేగుతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగంటేస్తుందండి, అందుకని కలుపుతూ వేగించాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు బిర్యానీ మసాలా 1 స్పూను, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలపాలండి. ఈ పొడులు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగించిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఇవి కూడా బాగా కలపాలి. ఇవన్నీ బాగా వేగిపోవాలండి. అన్నీ నిదానంగా వేగితేనే మనకి బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు నేను ఈ గ్లాస్ తోటి 2.5 గ్లాసులు రైస్ తీసుకున్నానండి.
అయితే ఈ గ్లాస్ తోటి 5 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. కరెక్ట్గా సమానంగా వేస్తున్నానండి, ఎందుకంటే పాత బియ్యం అనమాట, బాస్మతి రైసు. అందు గురించి కొంచెం వాటర్ మాత్రం కరెక్ట్గా పోయాలి. అదే కొంచెం కొత్త బియ్యం అనుకోండి నీళ్ళు తక్కువ పోయాలి. బియ్యాన్ని బట్టి నీళ్ళు వేసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు రుచి సరిపడినంత సాల్ట్, 2 స్పూన్లు సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఈ ఎసరు మరగాలన్నమాట. మరిగిన తర్వాత అప్పుడు మనం బియ్యం వేసుకోవాలి. ఇదిగోండి బిర్యానీ ఎసరు చక్కగా మరుగుతుంది కదా. ఇలా మరిగేటప్పుడు మనం రైస్ వేసేసుకోవాలండి. ఒక అరగంట ముందు నానబెట్టుకుని ఉంచుకున్నాం రైస్. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత ఎక్కువసార్లు కలపకూడదండి. మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీదే కొద్దిసేపు ఉడికించాలండి. ఆ తర్వాత ఫ్లేమ్ తగ్గించుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో ఒకసారి ఇలా చూసుకుంటూ ఉండాలి. జస్ట్ అలా కలిపిన తర్వాత ఇదిగో చూడండి, ఇంకా 50% మాత్రమే ఉడికింది కాబట్టి మళ్ళీ మూత పెట్టేసి ఇంకా కొద్దిసేపు ఉడికించాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. లంచ్ బాక్స్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా పైన కొత్తిమీర అలాగే పుదీనా వేసేసుకున్నామనుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, టమాటా కర్రీ రెడీ అయిపోయింది. అలాగే వెజ్ బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. రెండు సూపర్ కాంబినేషన్ అండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసి నోరూరించేలాగా వండి పెట్టొచ్చు అనమాట. ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి.
10 రోజుల నుంచి ఎండే రావట్లేదు అసలు.
ఇవాళ కొంచెం ఎండ వచ్చింది.
అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎండ వచ్చింది కానీ అమ్మేది
భోజనం రెడీ.
వెజ్ బిర్యానీయా?
వెజిటబుల్ బిర్యానీ.
ఓ,
Veg biryani. Wow.
ఇదిగో టమాటా కర్రీ.
టమాటా టమాటా చేసావా?
ఇదేంటి వెరైటీగా ఉంది?
టమాటా టమాటా కర్రీ.
నేను ఎగ్స్ అనుకున్నాను నేను.
Only tomato curry.
గుత్తి టమాటా అమ్మ.
గుర్తు ఎక్కడ ఉందా ఇక్కడ?
టమాటా గుర్తుందా?
గుత్తి లేదు కానీ టమాటా అలాగే ఉంది కదా.
అవును, ఎలా ఉంది? సరే
తినేసి తినాక చెప్పాలి.
రెండు చూడ్డానికి మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది.
తిన్నాక చెప్తారా? సరే సరే అయితే.
చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
ఏంటి వెజిటబుల్ బిర్యానీ?
అవునండి, అవును, వేడివేడిగా చక్కగా తింటారని చేశాను.
జీడిపప్పులు అవి బాగా కనిపిస్తున్నాయి.
చిన్ని కూడా ఉంది కదా.
చిన్ని గురించి చేస్తుంటావులే మెయిన్.
బుజ్జి నీకు
నాకు తక్కువ పెట్టమ్మా.
తక్కువ పెడుతున్నాను బుజ్జి నీకు.
చాలు చాలు చాలు.
అసలు కూర చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉంది. టమాటో చక్కగా నవ్వులా ఉడికిపోయిందండి.
ఇటువంటి కూరలు కొంచెమే తింటే బాగుంటుంది, ఎక్కువ కూరలు అవసరం లేదు. ఇప్పుడు మీకు ఇదిగో ఉల్లిపాయ ఇంకా పిండుకుంటారా?
నిమ్మకాయ పిండుకోవాలి కదా మరి.
మా చిన్నమ్మాయి, మా మనవడు, అలాగే మా చిన్నల్లుడు గారు సర్ప్రైజ్గా వచ్చారండి. ఇదిగో మా బాబుకి తెలుసు అనమాట తీసుకురావడం, మా వారికి నాకు తెలియదు. కనీసం నువ్వు కూడా చెప్పలేదు కదా బుజ్జి.
సర్ప్రైజ్ అంటే చెప్తారండి అందరికీ.
మళ్ళీ సర్ప్రైజ్.
ఎలా ఉందో చెప్పాలి. ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ కోసం వెయిట్ చేస్తాం చూడండి, అలా ఉంటుంది.
చాలా బాగుందమ్మా.
వంట చేసిన తర్వాత బాగుందా?
ఉప్పు అది కరెక్ట్గా సరిపోయినాయి.
Okay, thank you. మీరండి
బాగుంది.
బాగుందా?
టమాటా టమాటా నోట్లో తినేసింది.
అవును అవును,
ఆ?
టమాటా కూడా చాలా బాగుంది.
చాలా సాఫ్ట్ ఉడికిపోయింది కదా.
ఆ.
ఉమ్. దేంట్లో లాస్ట్లో వేసావా టమాటా? ఉమ్.
కూర స్టార్ట్ చేసినప్పుడే వేస్తాండి.
ఉమ్.
అంటే ఉప్పు కారం ఇవన్నీ వేస్తాం కదా, మసాలా అంతాను వేసిన తర్వాత ఇప్పుడు వేసాను అనమాట.
ఉమ్.
అయినా కానీ ఉడికిపోతాయి, టమాటా వేడికి మగ్గిపోతుంది, చాలా బాగుంటాయి.
అవును.
చిన్ని మన వీడియో చూసి నువ్వు ఈ వెజిటేబుల్ బిర్యానీ, ఈ టమాటా కర్రీ, ఈ టమాటా మసాలా కర్రీ మీ ఆయనకి చేసి పెట్టాలి.
మీ ఆయనకి చేసి పెట్టుకో.
హోటల్లో చేసినట్టు ఉందా ఇది కూర మంచిగాను.
అవునా?
సరే అమ్మా.
బాగుంది బాగుంది.
బాగుందా?
నీ అంత రుచిగా చేయలేకపోయినా ట్రై చేస్తా. తలెత్తట్లేదు ముగ్గురు.
మరి కూరను చూస్తే ఇంకా ఆకలి ఎక్కువైంది, అందుకే తినేస్తున్నా.
మా మనవడు
మరి వారికి ఏం వండావమ్మా?
వారికా? వారికి ఒకరోజు క్యారెట్, ఒకరోజు చిన్న బంగాళదుంప ఇలా బాయిల్ చేసి మిక్సీ పెట్టి పెట్టాలన్నమాట. మీకు రోజు చూపిస్తానులేండి. బాగుంది, చాలా బాగుంది కదా.
బాగుంది.
లైట్గా
ఉమ్.
టిఫిన్ బాక్సుల్లోకి అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఎవరన్నా ఎక్కడన్నా దూరం జర్నీ చేస్తుంటే జర్నీ చేసినప్పుడు బాక్సులో పెట్టుకోవడానికి బాగుంటుంది,
ఎలాగైనా బాగానే ఉంటుంది, చూసేటప్పటికే టెంప్ట్ అయిపోయేలాగా ఉంది కూర.
ఎలా అయినా బాగుంటుంది. అవును. చంటిపిడి తల్లిని ఎదురుగా పెట్టుకుని తినేస్తున్నాం.
నేను ఇందాకే స్నాక్స్ తిన్నాను కదా, అంత ఆకలి లేదు.
స్నేక్సా?
స్నేక్స్.
కొంచెం కొంచెం బిర్యానీ పెట్టుకో.
ఇది అయిపోయింది.
ఇదండి చాలా బాగా కుదిరింది. రెండు కూడా కరెక్ట్గా అంత కారం లేకోకుండా మసాలా ఎక్కువ లేకోకుండా ప్లెయిన్గా ఉన్నాయన్నమాట. మా వారు కూడా చక్కగా తింటున్నారు చూడండి. ఆయన ఇట్టే పేర్లు పెడతారు, అలాంటిది చాలా బాగా తింటున్నారు.
ఆకలి కూడా ఎక్కువ అవుతుంది,
ఆకలి కూడా బాగా అవుతుంది.
కూర కూడా రుచిగా ఉంది, అందుకని మాట్లాడట్లేదు ఇంకా.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగా కుదిరింది, చాలా బాగుంది. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
Bye bye.
Bye.